Hey friends, welcome to my channel Jyothi Diaries. And ఈ వీడియో వచ్చేసి హైదరాబాద్కి వచ్చే ముందు వైజాగ్లో కొన్ని ర్యాండమ్ డేస్ అనమాట. ఒక త్రీ టు ఫోర్ డేస్ ఎలా స్పెండ్ చేసాం మమ్మీ వాళ్ళ ఇంట్లో, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పి. అండ్ ఇంకా ఆ రోజు అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సూర్య గారు నన్ను డ్రాప్ చేసేసారు. అండ్ ఇక్కడైతే మా అమ్మ మీ అందరికీ కూడా హాయ్ చెప్తుంది. అండ్ ఇంకా ఇక్కడ మా అమ్మతో ఏమంటున్నా అంటే, మా అమ్మ వాళ్ళు నెల్లూరులో ఉంటారనమాట. యాక్చువల్లీ మాది ప్రాపర్ నెల్లూరు, మీకు తెలుసు, నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చూస్తుంటారు. సో నెల్లూరులో కొన్ని మంత్స్ ఉంటారు, వైజాగ్లో మళ్ళీ కొన్ని మంత్స్ ఉంటారు. నెల్లూరుకి వెళ్తే మా అమ్మకి ఏంటంటే పాపం అక్కడ వాటర్ పడదు, ఫేస్ అంతా బ్లాక్గా కమిలిపోయినట్టు అయిపోతుంది. మళ్ళీ వైజాగ్ వస్తే within one week ten డేస్లోనే మళ్ళీ ఫెయిర్నెస్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మెరూన్ కలర్ చూపిస్తున్నా కదా లెహెంగా, అది నేను మ్యారేజ్లో రిసెప్షన్కి ఏమైనా వేసుకుందాం అనుకున్నా కానీ బట్ మళ్ళీ హెవీగా ఉంటుందని వేసుకోలేదు. అండ్ ఇవన్నీ నేను మ్యారేజ్కి యూజ్ చేస్తున్న శారీస్ అనమాట. ఆల్రెడీ మ్యారేజ్ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేశాను, మీరు అవన్నీ చూసారు కదా. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే వెడ్డింగ్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, చూడొచ్చు. అండ్ ఇక్కడ మేము ముగ్గురం ఎక్కడికి బయలుదేరామంటే టైలర్ దగ్గరికి వెళ్దామని. సో కొన్ని బ్లౌజెస్ అండ్ శారీస్ ఉన్నాయి స్టిచ్చింగ్కి ఇవ్వడానికి. సో అవి ఇవ్వడానికి ఇంకా మా తమ్ముడిని డ్రాప్ చేయమని చెప్తే ఇంకా ఈవినింగ్ తీసుకెళ్తున్నాడు. సో నాకేంటంటే హైదరాబాద్లో ఎక్కడ సెట్ అవ్వట్లేదు, అందుకే వైజాగ్ వెళ్ళినప్పుడే ఇచ్చేస్తాను.
అరిస్తే bad girl.
lucky
Good girl, good girl Lucky,
చేతులు
సరిపోతుంది.
Lucky good girl.
పైనుంచి పక్కకి పక్కల
అగో గుడ్ గర్ల్ గుడ్ గర్ల్ అంటుంది రోజు.
నువ్వు అనలేదంట.
నేను కూడా Lucky good girl good girl కదా నువ్వు.
Good girl Lucky, sit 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 sit.
Sit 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 చెప్పండి. Sit sit good girl sit.
నేను చెప్తే
వింటది మాట. ఇప్పుడు ఎవరన్నా యాత్ర ఇప్పుడు మీరు వెళ్ళిపోతే మీకు ముద్దెట్టేస్తే.
అండ్ ఇంకా అక్కడ డాగీ చూసారు కదా, అదేంటంటే చెప్పారు కదా టైలర్ దగ్గరికి వెళ్ళామని, ఆ టైలర్ వాళ్ళు పెంచుకుంటారనమాట దాన్ని. సో అదే చూసి అరుస్తుంటే దాన్ని కొంచెం అలా కాకా పడుతున్నాం. అండ్ ఇంకైతే ఇంటికి వచ్చేసాం, తెచ్చుకున్నాం.
ఆర్డర్ పెట్టావా బ్లింకిట్లో?
లేదు ఇంకా ఏ
హర్షి చాక్లెట్ షేక్ పెట్టు.
ఓకే. సో వైజాగ్ వస్తే మ్యాండేటరీగా ఈ చిరుతిళ్ళు తినాలి, చూపిస్తా. This is what we bought.
సరిపోతాయి
నలుగురు ఉన్నామ్మా, సరిపోవా?
సరిపోతుంది.
నేను తిన్నా.
అండ్ ఇంకా చూసారా ఈ స్నాక్స్ అన్నీ ఖచ్చితంగా మిర్చి బజ్జీ అండ్ మసాలా వడ ఇవైతే నేను వైజాగ్ వస్తే కంపల్సరీగా తింటాను. ఎందుకంటే హైదరాబాద్లో ఇవి అంతగా దొరకవు, దొరికినా కూడా మన వైజాగ్ టేస్ట్ లాగా అనిపించదు అనమాట. సో అందుకని వచ్చినప్పుడల్లా పక్కా ఇవైతే నేను ఫస్ట్ తింటాను. కొంచెం గ్రేవీ, మరీ డ్రైగా వద్దు.
కర్రీ.
జీతం లేని వంటోడు, జీతం లేని జీతం లేని ఒక కూలోడు, జీతం లేని ఒక వంటోడు.
కూలోని చూపించు.
దగ్గరికి రారా, నీ ఫేస్ కనపడట్లేదు.
వద్దులే వద్దులే.
సో కొంచెం అలా టీస్ చేస్తూ ఉన్నాను మా చెల్లిని తమ్ముడిని. అండ్ ఇక్కడ సూర్య గారు వచ్చేసారు నైట్కి మళ్ళీ డిన్నర్కి, డాడీతో మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇంకా ఆ రోజు చికెన్ కర్రీ మా తమ్ముడు చేశాడనమాట. అదే అడుగుతూ ఉన్నాడు అనమాట, చికెన్ ఎలా చేయాలి అంటే కొంచెం గ్రేవీ కొంచెం ఫ్రై టైప్లో కావాలి అని చెప్పి. సో చాలా యమ్మీ యమ్మీగా కుక్ చేశాడు ఆ రోజు చికెన్ అయితే, చాలా బాగుంది. అండ్ ఇంకా అందరం ఇలా చుట్టూ కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ మా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగుంటుంది ఇలా చుట్టూ కూర్చొని మంచిగా చిట్ చాట్ చేసుకుంటూ తింటే కదా. అండ్ ఇంకా డిన్నర్ అయిపోయాక నేను కొంచెం ఫేస్ ప్యాక్ ఏమన్నా వేసుకుందామని చూస్తున్నా అనమాట. ఈలోపు సూర్య గారు నాకు కూడా ఫేస్కి ఏమన్నా చేస్తావా అని అడిగారు. సో సరేలే ఒక ప్రయోగం చేద్దామని చెప్పి so scrub and face pack వేసా అనమాట. One two three four.
First candidate. వాడు ఇంకా భలే ఉన్నాడు.
కాదు,
It's a face pack day.
అరే ఎలా రాస్తారు దగ్గరికి రారే.
It's a face pack day.
Lipstick ఉండదు కదా, లిప్స్టిక్ కళ్ళుకి రాసి
One two ఎక్కువ రాసుకుంది ఫ్రెండ్స్, కకృతి పడిపోయి ఎక్కువ రాసుకుంది.
ఏ ఏం కాదు ఫ్రెండ్.
కకృతి పడి ఎక్కువ రాసుకున్నా.
కొడకాడు.
ఇప్పుడు మేము ఈ ఫేస్ ప్యాక్లన్నీ వేసుకుంది ఈవిడ్లాగా రావడం
నువ్వు రాసినట్టే లేదట నీకు.
నా నాకు ట్యాన్ లేదు,
కోసమే, ఈవిడ్లా మెరవడం కోసమే ఇప్పుడు.
నీ మీద అయిపోయింది.
నాకు ట్యాన్ లేదు, అందుకే నా కలర్లో కలిసిపోయింది అది.
సో చూసారు కదా, అలా ఫేస్ ప్యాక్స్ వేసుకొని ఫన్నీగా టైం స్పెండ్ చేసేసాం. అండ్ ఇంకా నైట్ పడుకోపోయాం. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ మార్నింగే ఇలా సంతోష్ వచ్చేసాడు, నేను వచ్చా అని నన్ను చూడడం కోసం. సో సంతోష్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్. సో పొద్దు పొద్దున్నే వచ్చేసాడు. వాడు నన్ను డోరేమోన్ అని పిలుస్తాడు. డోరేమోన్ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని వచ్చేసాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా నోబితా వచ్చాడు.
తీసుకొని చూస్తున్నావేమో. Speed. Speed
Nobita Nobita alias Speed
alias చెప్పు ఇంకా.
alias Santu.
Mummy ఓ పేరు పెట్టారు కదా అప్పుడు.
నిజంగానే చెయ్యాలా
ఏ పేర్రా?
ఆపు చెప్తా, ఆపితే చెప్తాను.
అంకుల్?
హరిగడికి తెలుసు.
అండ్ తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఊరికే అలా కిందకు వచ్చాం క్యాజువల్గా, నేను చెల్లి తమ్ముడు. సో ముగ్గురం కిందకు వచ్చి ఏదో అలా చిట్ చాట్ చేస్తూ మాట్లాడుకుంటూ కొంచెం టైం అలా స్పెండ్ చేసాం. అండ్ ఇంకా పైకి వెళ్ళాక ఎందుకో నాకు ఫేస్ చాలా ట్యాన్ అయిపోయింది అనిపించింది. సో రోహిణి నాకు ఐస్ క్యూబ్స్ సజెస్ట్ చేసింది అనమాట. ఐస్ క్యూబ్స్ అలా పెట్టుకుంటే ఫేస్ చాలా బాగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది అని. సో ట్రై చేశాను, నిజంగానే కొంచెం మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ నా బ్యాంగిల్స్ అండ్ నా ఫింగర్ రింగ్స్ చూసారా, చాలా ఇష్టం నాకు ఫింగర్ రింగ్స్ అంటే. అండ్ ఇంకా అలా గ్రీన్ బ్యాంగిల్స్ కూడా ఆ కాంబినేషన్లో చాలా నచ్చాయి.
Guys, welcome to Jyothakka videos.
Jyothakka videos చెప్పు. Please subscribe,
Please subscribe, subscribe, like, share and comment.
subscribe, like, share and comment. Bye bye.
Thank you.
Bye bye. Start.
ఇవి జ్యోతక్క బ్యాంగిల్స్. ఇవి కొత్తగా వీడియో తీసినాం. Thank you.
So ఆ బుడ్డిదాని పేరు శ్రీనిధి. నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, ఫస్ట్ నుంచి ఎవరన్నా చూస్తే తెలుస్తుంది. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా అంతే, పిల్లలందరూ వస్తుంటారు.
Hi guys, please subscribe to Jyothakka's channel. నేను లవిష్కాని.
అండ్ చెప్తున్నా కదా, ఈ పిల్లలు అందరూ కూడా మమ్మీ వాళ్ళ అపార్ట్మెంట్లో పిల్లలు అనమాట. సో మేము వచ్చామంటే ఇంకా అందరూ వస్తారు, మా ఇంటికే వస్తారు. మేము అందరం మాట్లాడుకుంటూ చిట్ చాట్ చేస్తూ క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ ఇంకా you know ఆడతాం, లూడో ఆడతాం. సో చాలా టైం పాస్ అవుతుంది పిల్లలతో, తెలియకుండానే అయిపోతుంది. అండ్ ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే నాకు వైజాగ్ వెళ్తే పక్కా పక్కా నేను చికెన్ నూడిల్స్ తింటాను. ఎందుకంటే హైదరాబాద్లో నూడిల్స్ నాకు అస్సలు నచ్చదు, చాలా థిక్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నాకు తెన్నేటి పార్క్ దగ్గర నూడిల్స్ అయితే చాలా బాగా నచ్చుతుంది, చాలా థిన్గా ఉంటుంది.
ఫైనల్లీ నూడిల్స్ కోసం వచ్చేసాం.
నేను చాలా రోజుల తర్వాత బీచ్కి వచ్చా.
ఇది నా ఫేవరెట్ Noodles spot. నేను హర్షిత ఎప్పుడు ఇక్కడే తింటాం. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూసుంటారు. ఎలా అయినా ఇవాళే తినాలి అని చెప్పి వచ్చాను. ఎందుకంటే రేపు ఫ్రైడే తినకూడదు, తర్వాత సాటర్డే తినకూడదు, సండే ఆ రోజే మేము స్టార్ట్ అవుతాం, రావడానికి టైం ఉండదు. అందుకే ఇవాళ ఎలా అయినా తినాలని. టైం నైన్ థర్టీ అవుతుంది, అయినా కూడా వచ్చేసాం. ఏ ఫైనల్లీ మన యమ్మీ యమ్మీ నూడిల్స్ <laughs> చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ అక్కడ నూడిల్స్ తినేసాక చికెన్ మోమోస్ తినాలి అనిపించింది. సో బీచ్ రోడ్ సైడ్ ఒక ఫుడ్ స్ట్రీట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాము. అక్కడ మోమోస్ కనిపించలేదు. ఇంకా రోహిణికి షవర్మా కావాలంట, షవర్మా కూడా కనిపించలేదు. సరే ఇంకా వేరే దగ్గరికి వెళ్దామని చూస్తున్నాం.
ఆ షవర్మా
ఏముంది బండి తీయలేదు అనుకుంటా.
అగో చార్కోల్ షవర్మా క్లోజ్. మోమోస్ కోసం వచ్చాం, మోమోస్ లేదు ఇక్కడ, వెళ్ళిపోతున్నాం. నా స్కిన్ చూసారు ఎలా అయిందో. వైజాగ్ వస్తే నాకు అస్సలు పడట్లేదు క్లైమేట్. హైదరాబాద్ అలవాటు అయిపోయి వైజాగ్ వస్తే చాలా హ్యూమిడిటీకి ఫేస్ అంతా ఏదో కమిలిపోయినట్టు అయిపోతుంది. డీస్ట్ డీస్ట్ పనిచేసింది ఫ్రెండ్స్. కార్లో లాక్ పెట్టేసి డోర్ వేసేసింది. లక్కీగా బ్యాక్ డోర్ ఏదో ఓపెన్ ఉండడం వల్ల ఓపెన్ అయింది.
అలాగా
మెకానిక్ రాకీస్.
వస్తున్నాయి కార్లు ఒకటి.
Mechanic Rockies friends.
ఆ డైరెక్ట్ వైర్ ఒకసారి సెంటర్లో పెట్టు.
ఈ బాయ్స్ ఉంటారే ఎప్పుడు బైక్స్, కార్స్ అలా చెక్ చేస్తూనే ఉంటారు. సో హార్న్ ఏదో కొంచెం డిఫరెంట్గా వస్తుందంట, సౌండ్ తక్కువ వస్తుందంట. ఇంక అప్పటికప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఇంక ఇది వేరే ఫుడ్ స్ట్రీట్ అనమాట, ఎంవిపి సర్కిల్ దగ్గర. సో అక్కడికి వెళ్ళాము. అక్కడైతే షవర్మా కనిపించింది మాకు. మోమోస్ లేదు కానీ ఇంకా సరే షవర్మానే తిందాము అని ఇంకా అదే తీసుకుంటున్నాము. అండ్ ఎస్, వైజాగ్లో కూడా ఈ మధ్య ఫుడ్ స్ట్రీట్స్ చాలా వచ్చేసాయి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అంతా కూడా ఇక్కడ ఎంవిపి రోడ్లో దొరుకుతుంది. ఇంకా ఆర్కే బీచ్ దగ్గర అక్కడంతా కూడా దొరుకుతుంది. బట్ ఆఫ్టర్ కరోనా అయితే ఇంకా టిఫిన్ షాప్స్ కానీ ఇలా ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఏమీ ఆఫ్టర్ లెవెన్ ఉండట్లేదు. చాలా స్ట్రిక్ట్గా క్లోజ్ చేసేస్తున్నారు టెన్ థర్టీ లెవెన్కి అంతా కూడా.
క్యారమ్ బోర్డులో ఎక్స్ట్రా పెట్టుకోండి ఉంది కదా, ఇచ్చే చిరిగిపోయింది.
సారీ చెప్పు. రునిహా నేను హాఫ్.
హరి కవర్ చింపరంటే సవర్మ చింపినాడు.
ఏ ఫ్రెండ్స్, షార్మా చిరిగిపోయింది ఫ్రెండ్స్, ఇలా చూపించు.
షవర్మా చూపిస్తాడంట్రా, షవర్మా చూపిస్తాడు. పాపం మా సంతుగడికి చిరిగిపోయిన షవర్మా వచ్చిందంట. అండ్ ఇది ఇంకా నెక్స్ట్ డే, ఇంకా సండే అనమాట. హైదరాబాద్కి రిటర్న్ అయిపోతున్నాం. ఇది ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. ఆ! అవి ఇంక అంతే, తడి క్లాత్ తుడిసినట్టున్నారు. బాయ్ చెప్పండి.
లేదే.
బాయ్. బాయ్.
అదే.
తల్లి కొడుకుల ప్రేమ. అండ్ ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇంకైతే ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా వెళ్తామన్నమాట. సో మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కూడా కొంచెం కనపడి సెండ్ ఆఫ్ ఇచ్చేసి, ఇంకా మా తమ్ముడు హరి కూడా వస్తున్నాడు హైదరాబాద్కి మాతో పాటు. ఇంకా హరిని కూడా పికప్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఆ రోజు నేనైతే సూర్య గారిని బీచ్ రోడ్ సైడ్ నుంచి తీసుకెళ్ళమని చెప్పాను, ఎందుకంటే అలా అయినా కొంచెం సేపు బీచ్ చూసినట్టు ఉంటుంది కదా అని.
హాయ్ గైష్, ఏం చేస్తున్నారు గైష్?
ఇంత ఎర్లీగా వస్తావు?
అండ్ ఇక్కడ వెళ్ళిపోతున్నామంటే మా మమ్మీ కొంచెం డల్ అయిపోయింది. సెండ్ ఆఫ్స్ అంటే అంతే కదా, వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తాం, టైం స్పెండ్ చేస్తాం కదా అని చెప్పి. బట్ అది టూ డేస్ అవ్వనివ్వండి, ఫైవ్ డేస్ అవ్వనివ్వండి, టెన్ డేస్ అవ్వనివ్వండి, ఎలా అయిపోతుందో డేస్ కూడా తెలీదు. అలా అంత ఫాస్ట్గా అయిపోతాయి హాలిడేస్, I mean leaves అన్నీ కూడా. అండ్ ఇంక ఇలా సెండ్ ఆఫ్ చెప్పి వచ్చేటప్పుడేమో చాలా సాడ్గా అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు చూస్తామో అని చెప్పి. ఇంకా ఫైనల్గా అయితే చెప్పేసి బయలుదేరిపోయాము. అమ్మ ఎదురొచ్చేసింది. అండ్ ఇంకా మళ్ళీ beach road, Tenneti park road అనమాట ఇదంతా కూడా. ఇక్కడ ఇదే నా ఫేవరెట్ బీచ్, చెప్పాను కదా, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను హరి కార్లో వెళ్తున్నాము, సూర్య గారు మా పక్కన బైక్ మీద వస్తున్నారనమాట, స్కూటీ మీద. ఎందుకంటే ఇక్కడ వైజాగ్లో ఉన్న కొన్ని డేస్ కూడా కార్లో కొంచెం తిరగడం కష్టం అవుతుంది కదా, అందుకని వాళ్ళ ఫ్రెండ్ వెహికల్ తెచ్చుకున్నారు. సో అది అక్కడ ఇచ్చేస్తారు. అక్కడ వరకు నేను హరి కార్లో వెళ్తాం, అక్కడ సూర్య గారిని పికప్ చేసుకుంటాం. అండ్ ఇక్కడ బొబ్బట్లు తీసుకోవడానికి ఆగాము. ఇది తాపేశ్వరం వారి వేడివేడి నేతి బొబ్బట్లు, వైజాగ్లో కొంచెం ఫేమస్ అయిందనమాట. సో అవి తీసుకోవడానికి ఇక్కడ హైదరాబాద్లో ఆఫీస్లో ఇద్దామని చెప్పి తీసుకున్నాం. అండ్ ఇంకా ఆన్ the way ఇలా సునీల్ అనే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సునీల్ అనే ఎవరంటే నా ఒక ఓల్డ్ వీడియోలో చూస్తారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వైజాగ్ వెళ్ళాం, కానీ అసలు అన్నయ్య వాళ్ళని మీట్ అవ్వడానికి అవ్వలేదు. సరే ఇంక వెళ్ళే ముందైనా ఒకసారి కనపడి వెళ్దాం కదా అని వెళ్ళాము. ఇంక ఇక్కడ ఇవన్నీ అన్నయ్య పెంచుకుంటున్న ఫిషెస్ అనమాట, అన్నీ చూపించారు. అసలు ఎన్ని ఫిష్ పాట్స్ ఉన్నాయి, ఎన్ని ఫిషెస్ పెంచుతున్నారో. అన్నయ్య పేషెన్స్కి నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్.
ఇదొకటి.
చేంజ్ చేస్తుంటారు, మార్చరా?
మార్చం. వన్ ఇయర్ పైన అయిపోతుంది అప్పటి నుంచి వాళ్ళు.
తినమన్నా తాతగారు.
ఇక్కడ బుడ్డిది చూసారా ఎలా బజ్జుందో లెక్కుండా. తన పేరు చార్వి అనమాట, చారు అంటాము. అందరం వచ్చామని చెప్పి సిగ్గుపడిపోయి కళ్ళు మూసుకొని అసలు ఎంతకీ మేము వెళ్ళే వరకు కూడా ఓపెన్ చేయలేదు. అలా తలదించుకొని ఉంటుంది, లేదంటే సిగ్గుపడుతూనే ఉంటుంది. అండ్ ఇక్కడ తర్వాత అన్నయ్య ఇంటి పక్కనే కొన్ని కోళ్ళు కూడా పెంచుతున్నారంట, అవి కూడా చూపిస్తున్నారు.
కళ్ళు ఇంకా పైకి ఎత్తదు. చర్వి హాయ్ చెప్పు, అత్త ఛానల్కి హాయ్ చెప్పమ్మా, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, సబ్స్క్రైబ్, లైక్, కమెంట్, షేర్ చెప్పు.
హైదరాబాద్ వెళ్ళొచ్చేస్తారు కానీ మొత్తం రాదు బయటికి.
చెప్పవా? సో అలా కొంత టైం స్పెండ్ చేసి మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you for watching.